కొబ్బరి కారం నేను ఇలా ఈజీగా చేశాను. చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. చాలా రకాలు చేయొచ్చు, కానీ ఇలా కూడా చేసుకోవచ్చు. కొంచెం ఎండుమిరపకాయలని ఆయిల్లో వేయించి తీసాను. అదే ఆయిల్లో ఎండు కొబ్బరి తురిమి ఎండబెట్టుకుని ఉంచిన కొబ్బరిలోంచి కాస్త కొబ్బరి తీసుకుని ఆయిల్లో వేయించి చల్లారాక దాంట్లో కారానికి సరిపడా మనం వేయించుకున్న నూనెలో వేయించుకున్న మిరపకాయల్ని తీసుకున్న కొబ్బరికి సరిపడా మిరపకాయలు వేసుకుని కొంచెం చింతపండు, ఉప్పు, జీలకర్ర వేసి మిక్సీ వేసాను. ఇంకా అంతే, కొబ్బరి కారం చాలా ఈజీగా. వెల్లుల్లి కూడా వేయలేదు, వెల్లుల్లి వేసుకుని కూడా చేసుకోవచ్చు.